రెవెన్యూ సదస్సులో వచ్చిన ఆర్జీలను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. ఆర్జీల పరిష్కారం ఆలస్యం అవుతున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఇది తక్షణమే ఆపాలి. బాధ్యులైన వారిపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ grievance nodal officer, revenue nodal officer, computer ఆపరేటర్లు సమన్వయంతో పనిచేసి రైతుల సమస్యలను తొందరగా పరిష్కరించాలి. వీఆర్ఓలు తమ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయాలి అని స్పష్టం చేశారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన ఆర్జీలకు రసీదులు ఇవ్వాలని, ఆర్జీలను ఆన్లైన్ చేయాలని, ఆర్జీదారుల ఫోన్ నెంబర్లను సరిగ్గా నమోదు చేయాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్లలో ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఆర్జీదారులకు ఫోన్ చేసి సమస్య పరిష్కారం గురించి తెలుసుకునేలా ఏర్పాట్లు చేయాలని ఆయన సూచించారు. సమావేశంలో ప్రత్యేక ఉప కలెక్టర్లు ఎం అప్పారావు, బి పద్మావతి, లావణ్య, ఆయా మండలాల తహసీల్దార్లు, డిప్యూటీ తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు తదితరులు హాజరయ్యారు.
విఆర్ఓ దిల్లేశ్వరరావు, ఓన్లీ జి దిల్లేశ్వరరావు నిలబడండి, మిగతా వాళ్ళు కూర్చోండి. ఎన్ని గ్రీవెన్సెస్ వచ్చింది?
Good afternoon, sir.
ఎన్ని గ్రీవెన్సెస్ వచ్చింది?
Sir, small submission, sir. Actually, I
అరే, అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వమ్మా. గ్రీవెన్సెస్ ఎన్ని వచ్చింది మీ విలేజ్లో? It will be zero one two three four something.
Sir, nineteen, sir.
Nineteen, one nine, పంతొమ్మిది రెవెన్యూ సదస్సులు పంతొమ్మిది గ్రీవెన్సెస్ వచ్చింది, కరెక్టా?
Yes. Yes, sir.
Okay, దీంట్లో నోటీసెస్ అన్నిటికీ అవసరం ఉంది అంటే that you will not know, మీకు తెలియదు అది. Okay, non.